ఓం మూర్తిత్వే పరికల్పితశభృతో వర్త్మా పునర్జన్మనాం ఆత్మేత్యాత్మవిదాం కృతుశ్చజితాం భర్తామరజ్యోతిషాం లోకానాం ప్రళయోదయ స్థితి విభుశ్చానేకధాయ శ్రుతౌ వాచం నస్తదధాతు నైకకిరణస్త్రైలోక్యదీపో రవిః. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. హరి ఓం. సహస్ర మీడియా ప్రేక్షకులందరికీ శుభోదయం. వార ఫలితాలు కార్యక్రమంలో భాగంగా 21 జనవరి 2024 నుండి 27 జనవరి వరకు ఉన్నటువంటి గోచారం, అట్లాగే ముఖ్య పర్వదినాలు ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతోంది తెలుసుకుందాం. ముందుగా ఈ వారం గోచారం చూస్తే మేషరాశిలో గురు సంచారం, కన్యారాశిలో కేతు సంచారం, ధనుస్సు రాశిలో బుధుడు, కుజుడు, శుక్రుడు మూడు గ్రహాలు సంచరిస్తూ ఉన్నాయి. మకరంలో రవి సంచారం, కుంభంలో శని సంచారం, మీనరాశిలో రాహు సంచారం జరుగుతున్నది. ఈ వారంలో ఉన్న ముఖ్య పర్వదినాలు 21వ తారీఖున రైవత మన్వాది మరియు మదత్రయ ఏకాదశి, 22వ తారీఖున కూర్మద్వాదశి, 25వ తారీఖున తోల పరీక్ష మరియు గురు పూర్ణిమ. గురువారం మరియు పూర్ణిమ కలిసి రావడం అదొక విశేష యోగం. ఆ రోజు గురువుల్ని ఆరాధన చేయటం, అట్లాగే జగద్గురువుల్ని ఆరాధన చేయటం మరియు యథాశక్తి గురుస్వరూపమైనటువంటి దక్షిణామూర్తిని కానీ, హయగ్రీవమూర్తిని కానీ, శారదా అమ్మవారిని కానీ వీరిని ఆరాధన చేయటం, ఎవరు ఎవరు గురువుల్ని వారు ఆరాధన చేయటం వల్ల మంచి సత్ఫలితాలు కలుగుతాయి. బుద్ధి ప్రచోదనం కలిగి భవిష్యత్తుకి ఎట్లా ప్రణాళికలు వేసుకోవాలి, మన జీవితం జీవన గమ్యం మరింత సుఖవంతం, సద్లక్ష్యాలను చేరుకోవడానికి ఎట్లా ఉండాలి అనేటటువంటి బుద్ధి జ్ఞానం కూడా కలుగుతూ ఉంటాయి. ఈ వారం ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి భాగ్యంలో ఉన్నటువంటి బుధ, కుజ, శుక్రుల యొక్క సంచారం కొంత మిశ్రమ ఫలితాలను సూచిస్తోంది. దశమంలో రవి సంచారం మనకు బాగా యోగదాయకంగా ఉంటూ ఉన్నది. ఉద్యోగంలో, వ్యాపారంలో మంచి కీర్తి, పేరు ప్రతిష్టలు సంపాదిస్తూ ఉంటారు. పనులన్నీ కూడా సునాయాసంగా పూర్తయిపోతూ ఉంటాయి. అయితే మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కొన్ని పనులు మటుకు భాగ్యంలో బుధ సంచారం వల్ల ఆటంకాలతో ముగిస్తూ ఉంటాయి. ఉదాహరణకి వ్యాపారం ఏదైనా విస్తరింపజేద్దాం, ఇతరులకి ఏదైనా సహకారం మనం అందిద్దాం, ఏదైనా ప్రయాణ విషయాల్లో ఎవరికైనా సహకారం చేద్దాం అనేటటువంటి ఏవైతే ఉన్నాయో వాటికి మటుకు బాగా ఆటంకాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి.
ముఖ్యంగా కుటుంబంలో పెద్దల విషయంలో బాగా జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. ఆర్థిక విషయాల్లో అంశాలన్నీ కూడా బాగానే ఉంటాయి. ఆర్థికంగా లాభాలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థిక స్థితిగతుల్లో మంచి మార్పులు చూస్తూ ఉంటారు. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు కూడా బాగా లాభిస్తూ ఉంటాయి. కానీ ఇతరులకి ఏదైనా మేలు చేద్దాం, సహాయం చేద్దాం అని తలపెట్టేటువంటి పనుల్లో మటుకు కొంత ఇబ్బందులు ఎదురవుతూ ఉండడం, మీరు మాటపడవలసి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. పెద్దలతో చాలా జాగ్రత్తగా నడుచుకుంటూ ఉండాలి. వారి మనోభావాలు దెబ్బతినకుండా మాట తీరును జాగ్రత్తగా అదుపులో పెట్టుకుంటూ ఉండడం అనేది బాగా మంచిది. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు అన్నీ కూడా సునాయాసంగా పరిష్కరిస్తూ ఉంటారు. ఆరోగ్యం బాగా సహకరిస్తూ ఉంటుంది. వారమంతా దైవానుకూలత కొరకు మేషరాశి వారు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వల్ల మంచి సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఇక్కడ భాగ్యంలో ఉన్నటువంటి రవి సంచారం మరియు అష్టమంలో ఉన్నటువంటి కుజ బుధ శుక్రుల యొక్క సంచారం ఇవన్నీ కూడా కొంత ప్రతిబంధకంగా ఉన్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా అష్టమంలో బుధుడు యోగించేటప్పటికీ ఇక్కడ శుక్రుడు మరియు కుజుడు చేరటం వల్ల కొంత సమస్యలు పెరుగుతూ ఉండటం, ఆటంకాలు పెరుగుతూ ఉండటం, ప్రయాణంలో ఆటంకాలు ఎదురుపడటం, ఉద్యోగంలో వ్యాపారంలో ఏదైనా మెరుగ్గా పనితీరును మార్చుకుందాం అని మీరు ఏదైనా ప్రయత్నం చేసినప్పటికీ దానికి ఇబ్బందులు కలుగుతూ ఉండడం, కుజ శుక్రులు కలిసి ఉండటం వల్ల కొంత కలహప్రదంగా ఉంటూ ఉండటం, ఆరోగ్య సమస్యలు పెరగడం, దాంపత్య జీవితంలో ఇబ్బందులు ఏర్పడుతూ ఉండటం, ముఖ్యంగా మీ తల్లిదండ్రులు కానివ్వండి లేదా మీ భార్య లేదా భర్త వైపు ఉన్నటువంటి తల్లిదండ్రులు కానివ్వండి, ఈ అత్తామామల నుండి బాగా తరచూ ఇబ్బందులు, మాట పడవలసి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సహనం అనేది బాగా అవసరం. ఈ వారమంతాను కూడా ప్రతి అంశంలోనూ వృషభ రాశి వారు చాలా సంయమనం పాటిస్తూ ఉండాలి. వీలైనంత మౌనంగా ఉంటూ ఉండడం, సహనంతో అన్నీ కూడా భరించడం అనేది బాగా అవసరం. అలా ఉంటేనే మీకు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా వాటిని అధిగమించి మళ్ళీ మంచి రోజులు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాదు ఏదైనా వాగ్వివాదం ప్రతివాదన చేద్దామని మీరు అనుకుంటే మటుకు కొంత ఇబ్బందులు ఉండే అవకాశం కనిపిస్తోంది. ప్రయాణాల్లో బాగా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా కానివ్వండి లేదా జాగ్రత్తల పరంగా కానివ్వండి ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఉండాలి. అత్యవసరం అయితే తప్పిస్తే దూర ప్రయాణాలు అంతగా చేయకపోవడం అనేది బాగా మంచిది ఈ వారంలో. వారమంతా దైవానుకూలత కొరకు ప్రతిరోజు కూడా నవగ్రహ స్తోత్రం పారాయణ చేయటం, శివాలయంలో నవగ్రహాలకి ప్రతిరోజు ప్రదక్షిణాలు చేయడం, యథాశక్తి నవగ్రహాలకి దానం ఇవ్వడం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి మిథున రాశి.
మిథున రాశి వారికి లాభంలో గురు సంచారం బాగా అనుకూలంగా ఉంటూ ఉన్నది. గురువు యోగించడం వల్ల ఆర్థికంగా లేదా సంతానపరమైనటువంటి అంశాల్లో మీకు ఇబ్బందులు లేకుండా సాగిపోతూ ఉంటాయి. సంతానం యొక్క విద్యా విధానం లేదా పనిలో వారి పనితీరు కానీ ఇవన్నీ కూడా మిమ్మల్ని ఆనందింపజేస్తూ ఉంటాయి. మీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది లభిస్తుంది, సంతానం చక్కగా అభివృద్ధి చెందుతుంది అని. కానీ సప్తమంలో శుక్రుడు అట్లాగే కుజుడు బుధుడు కూడా కలిసి ఉండటం వల్ల ఒక విరక్తి భావన, ఒక తెలియని వైరాగ్య భావన అనేది మీలో ఏర్పడుతూ ఉంటుంది. కుటుంబం పట్ల, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి పట్ల సరైనటువంటి ఆప్యాయతను మీరు చూపించలేకపోతారు. దానివల్ల వారు కొంత మనోవ్యధకి గురవుతూ ఉంటారు. వారి పట్ల మీకు ఉన్నటువంటి ప్రేమని మనసులోనే దాచుకోవటం, సరిగ్గా వ్యక్తీకరించలేకపోవటం, ఏదైనా మంచి పని వారు చేసినా కూడా సరైన సమయానికి మీరు ప్రశంసించకపోవటం, అది వారిని బాధకి గురి చేస్తుంది. అది మీరు తర్వాత తెలుసుకుని మీకు కూడా దానివల్ల కొంత స్ట్రెస్ ఏర్పడటం అనేది జరుగుతుంది. కాబట్టి అటువంటి అంశాల్లో జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. అష్టమంలో ఉన్నటువంటి రవి సంచారం వల్ల ప్రయాణాల్లో కానివ్వండి, పెద్దలతో కానివ్వండి, కొంత జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు సాగుతూ ఉండాలి. తొందరపడి దూకుడు స్వభావంతో నిర్ణయాలు తీసుకోవడం అనేది అంత మంచిది పద్ధతి కాదు. అట్లాగే మాట తీరు కూడా కొంత జాగ్రత్తగా అదుపులో ఉంచుకోవడం అనేది బాగా మంచిది. అష్టమంలో రవి సంచారం వల్ల తరచూ పరుషంగా మాట్లాడుతూ ఉండడం, ఎదుటివారితో ఏదో కేర్లెస్గా మాట్లాడుతూ ఉండడం కానివ్వండి, లేదా మనవాళ్లే కదా ఏమనుకోర్లే అనే చనువుతో తొందరపడి ఏదో మాట్లాడేయడం అనేది జరుగుతూ ఉంటుంది. దాని వారు అప్పటిదాకా పాజిటివ్గా ఉన్నప్పటికీ ఆ గోచార ప్రభావం చేత ఆ సమయంలో వారు దాన్ని నెగిటివ్గా రిసీవ్ చేసుకోవడం లేదా అపార్థం చేసుకోవడం అనేది జరిగి మీకు వారికి పరస్పరం అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు కలగడం, దానివల్ల లేనిపోయిన కొత్త చింతన అనేది ఉంటూ ఉంటుంది. కాబట్టి అటువంటి అంశాలన్నింటిలోనూ కూడా జాగ్రత్తగా ఉండటం, మిత భాషణ చేస్తూ ఉండటం, మాటను అదుపులో పెట్టుకోవడం, ఎదుటి వారికి మీ భావన చాలా క్లియర్గా వ్యక్తపరుస్తున్నారా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చూసుకోవడం అనేది బాగా మంచిది. వారమంతాను కూడా దైవానుకూలత కొరకు మిథున రాశి వారు నవగ్రహ శాంతి చేయించుకోవడం, తరచూ దేవాలయంలో యథాశక్తిగా అందరి దేవతలకి కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఇక్కడ షష్ఠంలో ఉన్నటువంటి బుధ సంచారం, కుజ సంచారం రెండూ కూడా బాగా యోగదాయకంగా ఉంటూ ఉన్నాయి. అదేవిధంగా దశమంలో గురు సంచారం కొంత మిశ్రమంగా యోగిస్తూ ఉన్నది. ఉద్యోగ వ్యాపారాదుల్లో మంచి లాభాలు చూస్తూ ఉన్నప్పటికీ సప్తమంలో రవి సంచారం వల్ల పై అధికారులతో మటుకు కొంత జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. మీరు ఎంత బాగా పనిచేసినా సరే పై అధికారుల కన్నా ఏదో పేరు తెచ్చేసుకుందాం, అందరికన్నా మనమే టాప్ అనిపించేసుకుందాం అనేటటువంటి ఒక ఉత్సాహం మీలో బాగా ఉంటుంది. కానీ అది ఒక స్థాయికి మించి వెళ్లకుండా పై అధికారుల దగ్గర మీరు మంచి పేరు తెచ్చుకోవాలి, కానీ ఏదో వారిని క్రాస్ చేసే విధంగా ఆ భావన వాళ్ళకి కలిగిస్తే మటుకు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండడం, మీ వైపే మరీ ఎక్కువ ఫోకస్ లేకుండా కొంత తగ్గి ఉండడం అనేది బాగా మంచిది. పని విషయంలో మటుకు ఏమాత్రం రాజీ లేకుండా పనిని సిన్సియర్గానే చేస్తూ ఉండండి. కానీ అందరికన్నా మీరే ప్రతిభావంతులు అనే గుర్తింపు రావాలి అనేటటువంటిది అంత మంచిది కాదు అన్ని సందర్భాల్లోనూ కూడా. అది మీకు మీరుగా సోల్గా ఉంటే పర్వాలేదు, కానీ ఒక వ్యవస్థలో ఉన్నప్పుడు అందరికీ సమపాళ్ళు గౌరవం రావాలి అనేటటువంటి భావంతో ఉండాలి ఎప్పుడైనా సరే మీరు. అలా ఉంటేనే మీకు మంచిది లాంగ్ టర్మ్లో. కాబట్టి ఆ అంశాల్లో జాగ్రత్తలు పాటిస్తూ ఉండండి. ఆర్థిక విషయాల్లో నిర్ణయాలు జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి. తొందరపడి ఖర్చులు పెట్టేయడం అనేది అంత శ్రేయస్కరం కాదు భవిష్యత్తు దృష్ట్యా. సప్తమంలో రవి వల్ల జీవితంలో కుటుంబ నిమిత్తంగా కానివ్వండి, వ్యాపార నిమిత్తంగా కానివ్వండి, లేదా ఇతరులు ఎదుటి వ్యక్తుల నిమిత్తంగా ఖర్చులు బాగా చేస్తూ ఉండటం, రాజసానికి పోయి పౌరుషానికి పోయి తొందరపడి ఖర్చులు చేయటం, మాట చేయటం ఎవరికైనా అనేది కొంత ఇబ్బందికరంగా ఉంటూ ఉంటుంది భవిష్యత్తులో మీకు. కాబట్టి తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం అనేది ఏమాత్రం మంచిది కాదు. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు కొంత సామరస్యంగా పరిష్కరించుకుంటూ ఉండండి. ప్రతిదానికి కూడా ఏదో యుద్ధ భావజాలంతో ఎదుటివారిని నేనే ఖండించేసేయాలి, లేదా అన్నీ నేనే పరిష్కరించేసేయాలి, అందరినీ నేనే సంయమనంలో పెట్టాలి, ఎలాంటి సమస్య వచ్చినా సరే నేను పోరాడుకుంటూ ముందుకెళ్ళిపోతా, తప్పు నాది లేదు కదా అనేటటువంటి తొందరపాటు స్వభావం కాకుండా దీన్ని సింపుల్గా మనం ఎలా పరిష్కరించుకోగలం, వారితో వివాదాస్పదం లేకుండా సంయమనంగా సామరస్యకంగా ఎలా మనం పరిష్కరించుకోవచ్చు అనేటటువంటి ఆలోచనలు చేసి ముందుకెళ్తే కనుక అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తారు మీరు. చాలా ఓర్పు నేర్పు అనేది బాగా అవసరం. సహనంతో ముందుకు వెళ్తూ ఉండండి. వారమంతా దైవానుకూలత కొరకు కర్కాటక రాశి వారు యథాశక్తి శివారాధన, ఇష్టదేవతారాధన రెండూ కూడా చేస్తూ ఉండటం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి పంచమంలో ఉన్నటువంటి శుక్ర సంచారం, షష్ఠంలో ఉన్నటువంటి రవి సంచారం, భాగ్యంలో ఉన్న గురు సంచారం మూడు కూడా బాగా యోగిస్తూ ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే మీకు ఒక మంచి టైం పీరియడ్ నడుస్తుంది ఇప్పుడు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అంటే స్వల్పంగా చిన్న చిన్న అవరోధాలు ఉంటూ ఉంటాయి. ఎందుకంటే పంచమంలో కుజుడు ఉన్నాడు, సప్తమంలో శని ఉన్నాడు. కాబట్టి మీరు ఎంత పాజిటివ్గా పనిచేయాలనుకున్నా ఎదుటి వ్యక్తులు కొన్ని సరైన సమయానికి వాటికి స్పందించలేకపోవటం, మీ వేగానికి తగ్గట్టుగా పనితీరు వాళ్ళలో లేకపోవటం, మీ స్పీడ్కి వాళ్ళు అందుకోలేక పనులన్నీ బాగా ఆలస్యం చేస్తుంటాం. అంటే మీ ప్రమేయం లేకుండా ఇతరుల వల్ల పనులు ఆలస్యం అయితే అవ్వాలి తప్ప మీరు మటుకు ప్రతి పనిని కూడా చాలా చతురతతో చాలా వేగవంతంగా పూర్తి చేస్తూ ఉంటారు. మీకంటూ ఒక ప్రత్యేక శైలిని ఏర్పరచుకుంటూ ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తి యొక్క పరిస్థితిని కూడా కొంత అర్థం చేసుకుని ముందుకు వెళ్తూ ఉంటే మీకు మరింత బాగుంటుంది. ఎందుకంటే అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలి, కానీ ఎప్పుడైనా సరే మనం అందరితోనూ విభేదాలు పెట్టుకుంటూ ఉండకూడదు. అది ఎంత ధర్మ పోరాటం అయినప్పటికీ కూడా వారితో వీలైనంత వరకు సంయమనం పాటిస్తూ ఉండాలి, అత్యవసరం అయితే తప్ప. కాబట్టి మీరు ఎంత వేగవంతంగా ప్లానింగ్ వేసుకున్నా ఎదుటి వ్యక్తులకు కూడా కొంత సమయాన్ని ఇచ్చి వారి మనోభావాన్ని కూడా అర్థం చేసుకుని ముందుకు వెళ్తూ ఉంటే కనుక మంచి సత్ఫలితాలు మీకు లభిస్తాయి. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. కుటుంబంతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధువర్గంతో సుఖ సంతోషాలతో కాలాన్ని గడుపుతారు. ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ మీలో బాగా పెరుగుతూ ఉంటుంది. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారికి మంచి సదవకాశాలు లభిస్తూ ఉంటాయి. మన షష్టంలో రవి సంచారం వల్ల ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారు మంచి శుభవార్తలు వింటారు. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. పూర్వంగానాను కూడా ఆర్థిక స్థితిగతుల్లో మంచి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. వారమంతా దైవానుకూలత కొరకు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం పారాయణ చేయడం వల్ల ఈ రాశి వారికి మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి చతుర్థంలో బుధుడు, అట్లాగే చతుర్థంలో శుక్రుడు ఇద్దరు కూడా యోగిస్తున్నారండి. మరియు షష్టంలో శని సంచారం, మొత్తం మూడు గ్రహాలు యోగిస్తూ ఉంటాయి. మానవ ప్రయత్నమే ఎక్కువగా కనిపిస్తోంది మీలో. దైవానుకూలత కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ, మీరు ఊహించినటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చినప్పటికీ, పెద్దలు మీకు సహకరించకుండా విమర్శలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా అవన్నిటినీ ఎలాగైనా సరే అధిగమించాలి అనే పట్టుదల మీలో బాగా పెరుగుతుంది. దానివల్ల మానవ ప్రయత్నం పైన బాగా దృష్టి సాగిస్తూ ఉంటారు. పట్టుదలతో పనులన్నీ పూర్తి చేయాలి. పెద్దలు సహకరించకపోయినా, అధికారులు సహకరించకపోయినా, లేదా తోటివారు అందరూ విభేదించినా సరే మనం పట్టుదలతో పని పూర్తి చేయాలి, తలపెట్టిన పని అనేటటువంటి ఆలోచన తీరు మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. అట్లాగే ఇతరులకి మీ పట్ల ఉన్నటువంటి అభిప్రాయంలో కూడా మార్పుని కలుగజేస్తుంది. ఆర్థికంగా అంతా బాగుంటుంది. వ్యాపారం బాగా సాగుతూ ఉంటుంది. పూర్వం కన్నా కూడా వ్యాపారం బాగా పుంజుకుంటూ ఉంటుంది. కుటుంబంలో మటుకు కొంత స్వల్ప విభేదాలు ఉంటూ ఉంటాయి. ప్రయాణాలు బాగా లాభిస్తూ ఉంటాయి. నూతన వాహన కొనుగోలు, గృహ కొనుగోలు బాగా అనుకూలంగా ఉంటున్నది ఈ రాశి వారికి. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు అంశాలు బాగా అనుకూలంగా ఉంటూ ఉన్నాయి. అయితే కోర్టు వ్యవహార అంశాలు మటుకు కొంత ఆలస్యంగా పరిష్కరింపబడుతూ ఉంటాయి. రుణ సమస్యల నుండి కొంత బయటపడగలుగుతూ ఉంటారు. పాత అప్పులన్నీ కూడా కొంత తీర్చుకుంటూ ఉంటారు నెమ్మది నెమ్మదిగా. మీ సేవింగ్స్ కూడా బాగా పెరుగుతూ ఉంటాయి. ప్రయాణాల్లో మనకు కొంత జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. దైవానుకూలత కొంత తక్కువగా ఉన్నది కాబట్టి వీలైనంత భగవన్నామస్మరణ ప్రతిరోజు కూడా చేస్తూ ఉండడం, ప్రతిరోజు కూడా శివనామస్మరణ, విష్ణునామస్మరణ చేస్తూ ఉండడం, శివాలయంలో విష్ణు ఆలయంలో యథాశక్తి అన్నదానం నిమిత్తంగా మీరు ఏదైనా వారికి స్పాన్సర్ చేయటం కానివ్వండి, యథాశక్తిగా సహకారాన్ని అందించడం వల్ల మరింత సత్ఫలితాలు ఈ కన్యారాశి వారు చూడగలుగుతారు. తదుపరి తులారాశి.
తులారాశి వారికి తృతీయంలో ఉన్నటువంటి బుధ శుక్రుల యొక్క సంచారం కొంత మిశ్రమ ఫలితాలను సూచిస్తూ ఉన్నది. అయితే ఇక్కడ సప్తమంలో ఉన్నటువంటి గురుడు, షష్టమంలో ఉన్నటువంటి రాహువు మటుకు బాగా యోగిస్తున్నారు. లౌకికపరమైనటువంటి అంశమైనా ఆధ్యాత్మికపరమైనటువంటి అంశమైనా సరే దేంట్లోనైనా కూడా మీ పనితీరు ఇతరుల్ని బాగా ఆకర్షితులను చేస్తూ ఉంటుంది. పనులన్నీ కూడా సమయానికి తగ్గట్టుగా పూర్తి చేసేయగలుగుతూ ఉంటారు. ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా చాలా అవలీలగా మీరు వాటిని అధిగమిస్తూ ఉంటారు. ముఖ్యంగా చతుర్థంలో రవి, తృతీయంలో బుధుడు, ఇవన్నీ కూడా కుటుంబంలో బంధువర్గంతో కొంత అభిప్రాయ భేదాలు, విభేదాలని కలగజేస్తూ ఉంటాయి. సంతానమే కానివ్వండి, లేదా జీవిత భాగస్వామి కానివ్వండి, కుటుంబంలో పెద్దలే కానివ్వండి, అందరూ కూడా అప్పుడప్పుడు మీతో విభేదిస్తూ ఉంటారు. అయినప్పటికీ మీరు సహనంతో సంయమనాన్ని పాటించి సమస్యలన్నీ ఎట్లా అధిగమించాలి అనే బుద్ధితో, చతురతతో వ్యవహరిస్తూ ఉంటారు. ఆర్థికంగా స్థితిగతుల్లో మంచి మార్పులు ఉంటూ ఉంటాయి. నూతన ప్రణాళికలు మీకు బాగా లాభిస్తూ ఉంటాయి. షష్టంలో రాహు సంచారం వల్ల ఉద్యోగంలో, వ్యాపారంలో మంచి లాభాలు చూస్తూ ఉంటారు. జీవితంలో ఎలాగైనా సరే మనం ఎదగాలి, ఉన్నత స్థితికి చేరాలి అనేటటువంటి మీ యొక్క సంకల్పం, ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తూ ఉంటాయి. శ్రమకి తగినటువంటి ప్రతిఫలం మీకు లభిస్తూ ఉంటుంది. దైవ సహాయం కూడా మీకు లభిస్తూ ఉంటుంది. వారమంతా దైవానుకూలత కొరకు యథాశక్తి నవగ్రహ స్తోత్ర పారాయణ రోజు చేస్తూ ఉండటం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ద్వితీయంలో బుధుడు మరియు శుక్రుడు సంచారం, తృతీయంలో ఉన్నటువంటి రవి సంచారం, ఇవన్నీ కూడా యోగదాయకంగా ఉంటూ ఉన్నాయి. అట్లాగే లాభంలో ఉన్న కేతు సంచారం, మొత్తం 4 గ్రహాలు బాగా యోగిస్తున్నాయండి వృశ్చిక రాశి వారికి. మీలో పట్టుదల, మనోధైర్యం బాగా పెరుగుతూ ఉంటాయి. కుటుంబాన్ని ఆర్థికంగా మనం ఉన్నత స్థితికి తీసుకెళ్ళాలి అనేటటువంటి ప్రయత్నం మీకు సత్ఫలితాల్ని చూపిస్తుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంత బుద్ధి బలంతో మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. భవిష్యత్తు పరంగా మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు, మీరు వేసుకునేటటువంటి ప్రణాళిక అన్నీ కూడా మీకు అనుకూలతగా ఉంటూ ఉన్నాయి. తృతీయంలో రవి సంచారం వల్ల బంధువర్గంతో, అట్లాగే మిత్రులతో, స్నేహితులతో అందరితోనూ కూడా విభేదాలు లేకుండా చాలా ఆనందదాయకంగా ఉండేటటువంటి వాతావరణాన్ని సూచిస్తోంది. పనులన్నీ వేగవంతంగా పూర్తి చేయటం, సమస్యాత్మకంగా ఉన్నటువంటి వాటిని మీరు బుద్ధిబలంతో, ఇతరుల యొక్క సలహాలతో పెద్దల్ని సంప్రదించి ఏ విధంగా చేస్తే మనకి పని మెరుగ్గా పూర్తవుతుంది అనేటటువంటి ఆలోచనలతో పనులు పూర్తి చేయడం అనేది జరుగుతుంది. ప్రతి పనిలోనూ కూడా మీ పట్టుదల కనిపిస్తుంది. అట్లాగే మీ ధైర్య సాహస పరాక్రమాలన్నీ కూడా దాంట్లో కనిపిస్తూ ఉంటాయి. ఎన్ని అవరోధాలు వచ్చినా కూడా వెనకడుగు వేయకుండా, నిరుత్సాహపడకుండా ఉంటూ ఉంటారు. మనోధైర్యం బాగా పెరుగుతుంది.
వ్యాపార విస్తరణ ప్రయత్నాలన్నీ కూడా బాగా లాభదాయకంగా ఉంటూ ఉన్నాయి. వారమంతాను కూడా దైవానుకూలత కొరకు వృశ్చిక రాశి వారు ప్రతిరోజు కూడా ఇష్టదైవారాధన చేస్తూ ఉండటం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుసు రాశి వారికి జన్మంలో ఉన్న బుధ శుక్ర కుజులు సంచారం కొంత ప్రతికూలంగా ఉంటూ ఉండడంతో పాటుగా ఇప్పుడు ద్వితీయంలో ఉన్న రవి సంచారం కూడా కొంత ఇబ్బందికరంగానే కనిపిస్తున్నది. అయితే ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మీకు ఆఖరి మెట్టు దాకా వెళ్ళిన తర్వాత దైవబలంతో మీరు బయటపడగలుగుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ వారంలో గమనిస్తే కనుక ఆర్థిక పరంగా కొంత ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. జన్మలో బుధ సంచారం వల్ల వ్యాపారంలో నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోవటం, ప్రతిదానికి కూడా ఒత్తిడికి గురవుతూ ఉండడం, ఆర్థిక విషాదంలో ఇతరులని నమ్మి దెబ్బతింటం అనేది జరగవచ్చు. కాబట్టి తొందరపడి ఎవరో ఏదో చెప్పారు కదా అని కొనుగోలు చేయడం కానివ్వండి, ఎవరో అడిగారు కదా అని ధనం ఇవ్వటం కానీ అంత శ్రేయస్కరం కాదు. ముఖ్యంగా ప్రస్తుతం లేటెస్ట్ టెక్నాలజీ పరంగా ఉన్నటువంటి అంశాల పరంగా చూస్తే కనుక ఏవో యాప్స్లోనో వేటిలోనో డబ్బులు పెట్టి వాటిలో డబ్బులు పెడితే మనకి డబ్బులు వస్తాయి కదా అని ఇతరులను నమ్మి ముక్కుమోహం తెలియని వాళ్ళకి ధనాన్ని ఇవ్వడం వల్ల నష్టపోయేటటువంటి అవకాశాలు ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆర్థిక విషయాల్లో మటుకు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అనేది బాగా మంచిది. మీ ధనాన్నే కాకుండా అప్పుగా తెచ్చుకున్నటువంటి ధనాన్ని కూడా కొంత మిస్యూజ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆర్థిక విషయాల్లో ఈ వారంలో తొందరపడి ఏ ఖర్చు చేయకుండా ఉండడం అనేది శ్రేయస్కరం. ద్వితీయంలో రవి సంచారం, తృతీయంలో ఉన్నటువంటి శని సంచారం వల్ల కుటుంబంలో మిశ్రమ వాతావరణం గోచరిస్తున్నది. ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదురైనప్పటికీ తృతీయంలో ఉన్నటువంటి శని సంచారం వల్ల బంధువులు, మిత్రవర్గం నుండి సహకారం లభించడం, సమస్యల నుండి బయటపడటానికి వారు సరైనటువంటి సహకారాన్ని మీకు అందించడం అనేది చేస్తూ ఉంటారు. వృద్ధులు యందు మీరు సద్భావంతో, సత్ప్రవర్తనతో ఏదైతే మీరు వాళ్ళకి సర్వీస్ చేస్తూ ఉంటారో అది మీకు బాగా కలిసి వస్తుంది. పెద్దల యొక్క ఆశీర్వచనంతో మీరు ఇంకా ఉన్నత శిఖరాలను చేరుకుంటూ ఉంటారు. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు కొంత మధ్యస్థంగా గోచరిస్తున్నాయి. అన్నీ కూడా కొంత ఆలస్యంగానే పరిష్కరింపబడుతూ ఉంటాయి. గృహ కొనుగోలు ప్రయత్నాలు వీలైనంత వరకు వాయిదా వేసుకోవడం అనేది బాగా మంచిది. సంతానం బాగా సహకరిస్తుంది. సంతాన ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారు శుభవార్తలు వింటారు. వివాహ ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారికి మంచి సంబంధం లభించే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి పంచమంలో గురు సంచారం వల్ల. మొత్తానికి గురుబలం వల్ల ఎన్ని సమస్యలు ఉన్నా కూడా వాటిని అధిగమించి ముందుకు వెళ్ళే ప్రయత్నం మీరు చేస్తూ ఉంటారు. ప్రయాణాలు బాగా లాభిస్తూ ఉంటాయి. ప్రయాణాల నిమిత్తంగా ఖర్చులు కూడా కొంత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సుఖ సంతోషాలకై, భోగాలకై మీరు చేసే ఖర్చు వల్ల కొంత ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారు. వారమంతా దైవానుకూలత కొరకు ధనుసు రాశి వారు యథాశక్తి నవగ్రహ శాంతి చేసుకోవడం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి మకర రాశి.
మకర రాశి వారికి జన్మంలో రవి, వ్యయంలో ఉన్నటువంటి రవి బుధ శుక్రుల సంచారం, ద్వితీయంలో శని, చతుర్థంలో గురుడు, అట్లాగే భాగ్యంలో కేతు సంచారం, ఇవన్నీ కూడా ప్రతికూలంగానే కనిపిస్తున్నాయండి. ఒక తృతీయంలో రాహు మాత్రమే ఈ మకర రాశి వారికి యోగిస్తున్నాడు. ఆ తృతీయంలో రాహు సంచారం వల్ల చుట్టూతా మీకు సమస్యలన్నీ ఎదురైనప్పటికీ కూడా పట్టుదలతో, ఒక విచక్షణతో, ఒక విచిత్రమైనటువంటి ఆలోచన ధోరణితో కొంత అధిగమించగలుగుతూ ఉంటారు సమస్యల్ని. అప్పటిదాకా సమస్యలన్నీ పెరగడం వల్ల ఏ విధంగా మనం బయటపడాలి, ఎట్లా మనం పనితీరులో మార్పులు చేసుకోవాలి అనేది ఎంత ఆలోచన తట్టని ఆలోచన ఒకసారిగా మీకు బుద్ధికి ప్రచోదనాన్ని తృతీయంలో రాహు సంచారం వల్ల కలగజేస్తూ ఉంటుంది. దాంతో పట్టుదలతో మీరు ఎన్ని అవమానాలకు గురైనా కానివ్వండి, బంధువర్గం నుండి మిత్రుల నుండి ఎన్ని అవరోధాలు కలిగినా కానివ్వండి, వాళ్ళన్నింటినీ కూడా మీరు సునాయాసంగా అధిగమించగలుగుతూ ఉంటారు. అదృష్టం కలిసి వస్తుంది. అదే చతుర్థంలో గురు సంచారం వల్ల మటుకు గృహంలో కొంత సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ప్రత్యేక శ్రద్ధ జాగ్రత్త తీసుకుంటూ ఉండాలి. ఆర్థిక విషయాల్లో బహు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ప్రయాణాలు లాభిస్తే తరచూ స్వల్ప ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఉద్యోగ నిమిత్తంగా, వ్యాపార నిమిత్తంగా. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో ఉన్నవారు శుభవార్తలు వింటూ ఉంటారు. వివాహాది ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారు మటుకు కొంత ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. వారమంతా దైవానుకూలత కొరకు ఈ మకర రాశి వారు యథాశక్తి నవగ్రహ శాంతి చేయించుకోవడం, ప్రతినిత్యము కూడా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయటం వల్ల, అట్లాగే శివారాధన నిమిత్తం శివాష్టోత్రం పారాయణ చేయటం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి లాభంలో ఉన్న బుధ, శుక్ర మరియు కుజ సంచారం, వ్యయంలో ఉన్నటువంటి రవి సంచారం, ఈ నాలుగు కూడా మంచి యోగదాయకంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ద్వితీయంలో ఉన్నటువంటి రాహు కూడా వీళ్ళకి తోడుగా యోగిస్తూ ఉన్నారు. ఒక తృతీయంలో గురుడు మాత్రమే కొంత ఇబ్బందికరంగా కనిపిస్తున్నది. ముఖ్యంగా ఉద్యోగంలో, వ్యాపారంలో మీ యొక్క ఆలోచన తీరు, చేసేటటువంటి మార్పుల వల్ల మంచి లాభాలు కలుగుతూ ఉంటాయి. సరైనటువంటి నిర్ణయాలు సరైనటువంటి సమయంలో తీసుకోవడం వల్ల మీకు గుర్తింపు కూడా పెరుగుతూ ఉంటుంది. ఉన్నత విద్యగా చేసే ప్రయత్నాలు బాగా అనుకూలిస్తూ ఉంటాయి. ముఖ్యంగా విద్యార్థులకి ఈ వారం బాగా అనుకూలంగా ఉంటున్నది. లాభంలో ఉన్నటువంటి బుధ శుక్రుల యొక్క సంచారం వల్ల బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకుంటారు. పనుల్లో వేగం బాగా పెరుగుతూ ఉంటుంది. మీ యొక్క నిజాయితీ వల్ల, త్రికరణ శుద్ధితో మీరు చేసేటటువంటి పని వల్ల అధికారులు, ఇతరులు అందరూ కూడా మిమ్మల్ని అభినందిస్తూ ఉంటారు.
భవిష్యత్తుకై కార్యాచరణ చేస్తూ ఉంటారు. మీ పనితీరు వల్ల మంచి పేరు ప్రఖ్యాతలు, ప్రశంసలు అనేవి లభిస్తూ ఉంటాయి. కుటుంబ గౌరవం బాగా పెరుగుతూ ఉంటుంది. మీకు ఆత్మవిశ్వాసం, మనోధైర్యం కూడా బాగా పెరుగుతూ ఉంటుంది. కానీ తృతీయంలో గురు సంచారం వల్ల కొన్ని కొన్ని ఆలస్యంగా జరుగుతూ ఉండడం, లేదా ఎంత పేరు ప్రఖ్యాతులు వచ్చినా కూడా నేను ఆశించినంత రాలేదే అనేటటువంటి మనోభావన మీలో కొంత కనిపిస్తూ ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు మటుకు కొంత ఆలస్యం కనిపిస్తున్నది. ప్రయాణాలు బాగా లాభిస్తూ ఉన్నాయి. ప్రయాణాలు శుభవార్తలు వింటూ ఉంటారు. అందున నూతన పరిచయాలు ఏర్పడుతూ ఉండడం, మిత్రవర్గం బాగా పెరగడం, దానివల్ల మీకు మరింత సదవకాశాలు రావడం, మీ పేరు బాగా వ్యాప్తి చెందడం అనేది జరుగుతూ ఉంటుంది. ఉద్యోగ వ్యాపార నిమిత్తంగా తరచూ దగ్గర ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. అవి లాభిస్తాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు అనుకూలిస్తూ ఉన్నాయి. వారమంతా దైవానుకూలత కొరకు ప్రతిరోజు కూడా యథాశక్తి శివారాధన, విష్ణు ఆరాధన చేయటం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ద్వితీయంలో గురుడు, దశమంలో ఉన్నటువంటి బుధ శుక్రులు మరియు లాభంలో ఉన్నటువంటి రవి, మొత్తం 4 గ్రహాలు విశేషంగా యోగిస్తూ ఉన్నాయి. ఎటువంటి పనినైనా సరే సునాయాసంగా పూర్తి చేస్తూ ఉంటారు. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ రాశి వారికి ఇది ఒక్కటే చెప్పగలం ఈ వారంలో. ఎందుకంటే కాలం అంతా అనుకూలంగా ఉన్నది, మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి. కానీ జన్మంలో రాహు సంచారం వల్ల ఒక్కొక్కసారి మీరు వ్యతిరేక భావంతో ఆలోచించి బద్ధకంతో పని చేయకపోవడం కానివ్వండి, లేదా దీనికన్నా వేరే ఏదో చేద్దామని ఉన్న ఎదురుగుండా కనిపించే పనిని వదిలేయటం, నిర్లక్ష్యం చేయటం వల్ల కొంత దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా ఎటువంటి అవకాశం అయినా సరే ఇది వచ్చింది కదా, మనం దీన్ని శ్రద్ధగా పూర్తి చేద్దాం అనే భావంతో మీరు ప్రతి పనిని స్టెప్ బై స్టెప్ పూర్తి చేసుకుంటూ వెళ్తే కనుక చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు ఈ రాశివారు. అందున లాభంలో రవి, మరో దశమంలో బుధ శుక్రుల సంచారం వల్ల వ్యాపారం బాగా లాభదాయకంగా సాగుతూ ఉంటుంది. వ్యాపార విస్తరణ బాగా జరుగుతూ ఉంటుంది. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలన్నీ కూడా బాగా అనుకూలంగా కనిపిస్తున్నాయి. మీలో పట్టుదల, మనోధైర్యం బాగా పెరుగుతూ ఉంటుంది. మీ ఆలోచన తీరు అనేది బాగా పాజిటివ్ వైపే కనిపిస్తూ ఉన్నది ఎక్కువ శాతం. మన ద్వితీయంలో గురు సంచారం వల్ల మీ మాట తీరు బాగుండడం, కుటుంబంలో ముఖ్యంగా సంతానం యొక్క ఎదుగుదల బాగా ఉంటూ ఉండడం, వారి విద్యా విధానంలో కానివ్వండి, లేదా వారి ఉద్యోగం, జీవన విధానం, వారి యొక్క కుటుంబం, పిల్లలు వీరి పరంగా కానివ్వండి, మంచి అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తున్నది. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు బాగా పరిష్కరింపబడతాయి. మీకు ఆనందకరమైనటువంటి వాతావరణం అనేది బాగా గోచరిస్తోంది. వారమంతాను కూడా దైవానుకూలత కొరకు మీనరాశి వారు యథాశక్తి ఇష్టదైవారాధన చేయటం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. స్వస్తి.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా వీడియో నోటిఫికేషన్స్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.